Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే రాజేంద్ర ప్రసాద్కి హారతి ఇవ్వడానికి లోపలికైతే వెళ్తుంది. ఇంకా పార్వతి అవని చేతిలో ఉన్న హారతి పళ్ళాన్ని తీసుకుని నువ్వేం అక్కర్లేదు అనుకుంటూ ఇక పార్వతిని రాజేంద్ర ప్రసాద్కి హారతిచ్చి లోపలికైతే తీసుకొస్తుంది. అది చూసిన పల్లవి తనలో తను నవ్వుకుంటుంది. ఇంకా అందరూ కూడా రాజేంద్ర ప్రసాద్ని లోపలికైతే తీసుకొస్తారు. ఆ తర్వాత పల్లవి జరిగిందంతా కూడా వాళ్ళ నాన్న చక్రధర్కి చెప్పడంతో ఇక చక్రధర్, నువ్వు హాస్పిటల్లో అటాక్ చేశాను అన్నావు, అదేదో ఇంట్లో చేయడానికి నీకు మరొక అవకాశం వచ్చిందంటూ ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే రాజేంద్ర ప్రసాద్ని చంపమని చక్రధర్ అయితే పల్లవితో చెప్తాడు. పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే తన ముగ్గురు కొడుకులు అక్షయ్, కమల్, శ్రీకర్ ముగ్గురు కూడా రాజేంద్ర ప్రసాద్ని ఎప్పుడు రాజేంద్ర ప్రసాద్ వాకింగ్కి వచ్చే ఒక పార్క్కి తీసుకొచ్చి అంతా చుట్టి చూపిస్తూ ఉంటారు. ఇదంతా కూడా దొంగచాటుగా చూస్తున్న పల్లవి అయితే, ఓ ఆయనకి మళ్ళీ గతం గుర్తొచ్చేలా చేస్తున్నారనమాట, అలా గుర్తు రాకముందే పైలోకాలకి పంపించేస్తాలే అని అనుకుంటూ పల్లవి తన మనసులో అనుకుంటూ ఇక లోపలికైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇక్కడ చూస్తే కమల్, అక్షయ్, శ్రీకర్ ముగ్గురు కూడా వాళ్ళు వాళ్ళ నాన్నకి తిరిగి మళ్ళీ గతం గుర్తు రావాలి, మళ్ళీ ఎప్పట్లాగే ఆయనతో కలిసి సంతోషంగా ఉండాలని వాళ్ళు చేయవలసిన ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా అలాగే అవని అయితే రాజేంద్ర ప్రసాద్కి ఏవైతే కావాలో అవన్నీ కూడా దగ్గరుండి మరి చూసుకుంటూ ఉంటుంది. ఇంకా పెద్దవాడైతే, ఏయ్ ఏం చేస్తున్నావు ఇక్కడ అని అంటుంటే, అదేంటి అమ్మమ్మగారు అలా మాట్లాడుతున్నారు, మావయ్య గారి కోసం ఇదిగో వంట చేస్తున్నాను అని అంటుంటే, చూడు ఈ రోజు నుంచి నా కొడుక్కి ఏం కావాలో అన్నీ నేనే చూసుకుంటాను, నువ్వేం చెయ్యక్కర్లేదు, లే వెళ్ళిక్కడి నుంచి అని అంటుంటే, అదేంటమ్మమ్మగారు అలా మాట్లాడుతున్నారు, మావయ్య గారు తొందరగా కోలుకోవాలని మీరెలా కోరుకుంటున్నారో నేను కూడా అలాగే కోరుకుంటున్నాను, అందుకే మావయ్య గారికి కావలసినవన్నీ చేస్తున్నాను. అయినా మీకు షుగరు, బీపీ అన్నీ ఉన్నాయి, మీరే సమయానికి మందులు వేసుకొని రెస్ట్ తీసుకోవాలి. అలా కాకుండా ఇలా అన్ని పనులు మీరే చేస్తే మీకు కూడా ఆరోగ్యం అంత బావుండదు అని చెప్పడంతో ఇక పెద్దవిడైతే, చూడు నువ్వు నాకేం చెప్పక్కర్లేదు, ఇప్పటికే నీ వల్ల మీ అమ్మ వల్ల నా కుటుంబం సర్వనాశనమైపోయింది, చివరికి నా కొడుకు నన్ను నోరారా పిలిచే అవకాశం లేకుండా అయిపోయింది, ఇంకా నా కొడుకుని ఏం చేయాలనుకుంటున్నావే, చూడు నువ్వేం చెయ్యొద్దు, నేనే చేసుకుంటాను అని అనుకుంటూ ఇక పెద్దవిడైతే పల్లవిని పక్కకి లాగుతుంది. ఇక పల్లవి అయితే పెద్దవిడ అలా ప్రవర్తించడంతో ఏం మాట్లాడలేక చాలా బాధగా బయటకొస్తుంది. ఇదంతా చూసిన పల్లవి అయితే తెగ సంబరపడిపోతూ, అమ్మమ్మ మనకి ఒక అవకాశం ఇచ్చిందనమాట అని తన మనసులో అనుకుంటూ ఇక వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి, బామ్మ నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంటే, ఎందుకే నన్ను చూస్తే నీకు అంత ఆనందం అని అంటుంటే, అది కాదు, ఆ అవని మళ్ళీ మావయ్య గారి విషయంలో ఏం పొరపాటు చేసిద్దా, మావయ్య గారికి మళ్ళీ ఏం జరిగిద్దా అని అనుక్షణం భయపడుతూ చేస్తున్నాను. నువ్వు ఆ అవనిని మావయ్య గారి విషయంలో ఏమీ చెయ్యొద్దని చెప్పడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. చూడమ్మమ్మా, నీకు ఏదైనా సహాయం కావాలంటే నేను చేస్తాను అని అంటుంటే ఇక పల్లవి అలా మాట్లాడడంతో పెద్దావిడ, చూడు పల్లవి, ఆ అవని మొదటి నుంచి కూడా మంచిదానిలాగా నటిస్తూ చెయ్యవలసినవన్నీ చేస్తుంది. పైగా నా కొడుకు ఇట్లాంటి పరిస్థితి రావడానికి కారణం అదే. మరి దాని చేతులతో ఏదన్నా ఇస్తే నేనెందుకు తీసుకుంటాను? అయినా నా కొడుక్కి ఎందుకు పెట్టనిస్తాను? అందుకే అన్నీ స్వయంగా నా చేతులతో నేనే చేస్తున్నాను. అయినా నీకెందుకే ఇవన్నీ, వెళ్ళు వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి పెద్దావిడైతే ఇక పల్లవిని అక్కడి నుంచి పంపించేస్తుంది. పల్లవి అయితే ఇంకా తెగ సంబరపడిపోతుంది. అలా పల్లవి అయితే ఒక పెద్ద ఆలోచనే చేస్తుంది. ఎందుకంటే అవని ఏదిచ్చినా సరే దానివల్ల మావయ్య గారికి ఏ ప్రాబ్లం వస్తుందా అని పార్వతి అలాగే భానుమతి ఇద్దరు కూడా ఇక తెగ ఆలోచించేస్తున్నట్టుగా పల్లవి చేస్తుంది. ఇంకా అలాగే పల్లవి అనుకున్నట్టుగానే పెద్దావిడ ఇంకా పార్వతికి మరింత అనుమానం కలిగేలాగా ఇక అవని వైపు చూస్తూ, అక్క మావయ్య గారు చాలాసేపటి నుంచి అలాగే ఉన్నారు. ఒకవేళ ఆయన మాట్లాడి ఉంటే ఈ టైంలో జ్యూస్ తాగేవారు. మావయ్య గారికి ఇప్పుడు మాట్లాడే అవకాశం లేదు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే పల్లవి మాటలకి అవని, అవును నువ్వు చెప్పింది కూడా నిజమే, మావయ్య గారు ఈ సమయంలో నన్ను జ్యూస్ అడిగేవారు, ఇప్పుడే ఆయన కోసం జ్యూస్ కలుపుతాను అని చెప్పి ఇక అవని అయితే లోపలికి వెళ్ళి జ్యూస్ని రెడీ చేస్తుంటే ఇంతలో అక్కడికి ఆరాధ్య అయితే వస్తుంది. ఆరాధ్య అయితే అవనిని చూసి, అమ్మా ఏం చేస్తున్నావు అని అంటుంటే, మీ తాతయ్య గారి కోసం జ్యూస్ చేస్తున్నాను అని చెప్పడంతో ఇక ఆరాధ్య అయితే, అమ్మా ఆ జ్యూస్ని తాతయ్యకి నేనే ఇస్తాను, నా చేతులతో నేనే తాగిస్తాను అని చెప్పడంతో ఇక అవని సరే బంగారం అని చెప్పి ఇక పెద్ద అవని అయితే స్వయంగా తన చేతులతోనే బత్తాయి జ్యూస్ని తీసి ఇంకా గ్లాస్లో పోస్తుంది. అలాగే ఆరాధ్య చేతికిచ్చి, చూడు జాగ్రత్త అని చెప్పి ఆరాధ్య చేతిలో గ్లాస్నైతే పెడుతుంది. పల్లవి తను అనుకున్నట్టుగానే ఆరాధ్య దగ్గరికి రాగానే, ఆరాధ్య కొంచెం నా బెడ్రూమ్లో నా ఫోన్ ఉంది తెచ్చిపెట్టవా అని అడగడంతో ఇక ఆరాధ్య అయితే పల్లవి వైపు అనుమానంగా చూస్తూ, ఏంటి పిన్ని అని అడగడంతో ఇక పల్లవి, ఏంటి ఈ బుడ్డదానికి నా మీద అనుమానం వచ్చిందా, లేకపోతే నా మాటలు దానికి అర్థం కాలేదా అని చెప్పి ఇక పల్లవి తన మనసులో అనుకుంటూ, అదే బంగారం, నా ఫోన్ నా గదిలో ఉంది, కొంచెం వెళ్ళి తెచ్చిపెట్టవా అని అంటుంటే ఇక ఆరాధ్య కొద్దిసేపు ఆలోచించి, నేను తాను, అయినా నీ బెడ్రూమ్ ఇక్కడే కదా, వెళ్ళి నువ్వే తెచ్చుకోవచ్చు కదా అని అంటుంటే ఇక పల్లవి అయితే, అది కాదు బంగారం, కొంచెం తెచ్చిపెట్టవా, నేను పని మీద బయటికి వెళ్తున్నాను, పని మీద బయటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ వెనక్కి తిరిగి లోపలికి వెళ్ళకూడదు కదా, అందుకే కొంచెం తెచ్చిపెట్టమ్మా అని అడగడంతో ఇక పల్లవి చెప్పినట్టు ఆరాధ్య లోపలికి వెళ్ళి మొబైల్ తీసుకొస్తూ ఉంటే ఇక అక్కడ టేబుల్ మీద పల్లవి చేతికి ఉన్న బ్రాస్లెట్ అయితే కనిపిస్తుంది. అది చూసిన ఆరాధ్య, I bracelet, కానీ ఇది పిన్ని అడిగితే ఇవ్వదు, ఇది అమ్మకి చూపించాక నేనే పిన్ని గదిలో పెట్టేస్తాను అంటూ ఇక ఆ బ్రాస్లెట్ని తీసి తన పాకెట్లో వేసుకుంటుంది. అలాగే ఇక ఫోన్ తీసుకొచ్చి పల్లవికి ఇస్తుంది. ఈలోపే పల్లవి ఆరాధ్య అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఆ జ్యూస్లో తను తీసుకువచ్చిన విషాన్నైతే కలుపుతుంది. ఇంకా అది కలిపేసి ఇక పల్లవి అయితే ఆరాధ్య చేతిలో ఆ గ్లాస్ అయితే పెడుతుంది. ఇక ఆ గ్లాస్ తీసుకుని ఆరాధ్య తాతయ్య గారికి ఆ జ్యూస్ ఇద్దామని చెప్పి చాలా సంతోషంగా వెళ్తుంది. ఇక పల్లవి అయితే ఆరాధ్య ఆ జ్యూస్ని రామరాజుకి ఇస్తుందా లేదా అని చెప్పి అలాగే వెంటే వెళ్తూ చూస్తూ ఉంటుంది. ఇంతలో కమలొచ్చి, హాయ్ బంగారం, జ్యూస్ తీసుకొచ్చావా, thank యూరా, ఇప్పుడే ఎండలో వచ్చి అలసిపోయాను అంటూ ఇక ఆ జ్యూస్ని తీసుకుని తను తాగబోతూ ఉంటే వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి పల్లవి అయితే, బావా ఆగు, ఆ జ్యూస్ నీకు కాదు మావయ్య గారి కోసం, అయినా నువ్వలా ఎవరి కోసమో కనుక్కోకుండానే జ్యూస్ తీసేసుకుంటావా అని చెప్పి ఇక పల్లవి కంగారు పడుతుంటే కమల్, ఓ నాన్న కోసమా, పర్వాలేదులే, ఇది నేను తాగేస్తాను, నువ్వు వెళ్ళి నాన్నకి ఇంకో జ్యూస్ తీసుకురా అని చెప్పి ఇక కమల్ అయితే పల్లవితో చెప్తుంటే పల్లవి కమల్ చేతిలో ఉన్న గ్లాస్ని తీసుకుని, నువ్వు ఆగు బావా, ఈ జ్యూసు మావయ్య గారికి, ఆరాధ్య తీసుకెళ్ళు అని అంటుంటే ఇక కమల్, ఏమైంది పల్లవి, ఆ జ్యూస్ నేను తాగితే మరొక జ్యూస్ తీసుకురావడానికి ఏంటి నీకు ప్రాబ్లం, మరి అంత బద్ధకమేంటి అని అంటుంటే, అది కాదు బావా, ఇంట్లో ఫ్రూట్స్ తక్కువగా ఉన్నాయి, ఇంకొక జ్యూస్ చేయడానికి సరిపోదు, అందుకే నిన్న జ్యూస్ తాగద్దు అని చెప్పాను అని చెప్పి ఇక పల్లవి అయితే కమల్తో చెబుతుంటే కమల్, ఓ అవునా, సరే సరే, ముందు ఇక ఆరాధ్య అయితే జ్యూస్ తీసుకెళ్తూ సడన్గా మెట్టు దిగుతూ కింద పడిపోతుంది. అలా పడిపోవడంతోనే తన చేతిలో ఉన్న జ్యూస్ గ్లాసు ఇక నేల పడిపోతుంది. అలా పడిపోవడంతోనే అప్పుడే అటుగా వచ్చిన ఒక కుక్కపిల్ల ఆ జ్యూస్ తాగుతూ ఉంటుంది. ఇంకా ఆరాధ్య అయితే అమ్మా దెబ్బలు తగిలాయంటూ చేతికి తగిలిన గాయాలతో ఇక అక్కడి నుంచి లేచి వాళ్ళమ్మ దగ్గరికైతే వెళ్తుంది. ఇంకా ఇదేలా ఉండగా పల్లవి అయితే ఛా, ముసలోడు తప్పించుకున్నాడు, కానీ ఈసారి వేసే ప్లాన్ మాత్రం మామూలుగా ఉండదు అనుకుంటూ ఇక పల్లవి అయితే చాలా కోపంగా తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇంకా అవని, ఆరాధ్య ఏంటి దెబ్బలు అని అంటుంటే తాతయ్యకి జ్యూస్ తీసుకెళ్తుంటే నేను మెట్టు దిగుతూ పడిపోయాను అని చెప్పి ఆరాధ్య అయితే ఏడుస్తూ ఇంకా అవనికి చెప్తుంది. అవని అయితే ఆరాధ్యని దగ్గరికి తీసుకుని ఏం కాదులే, తాతయ్య గారికి మరో జ్యూస్ ఇస్తాను, ఇలా రా అని చెప్పి దగ్గరికి తీసుకుని ఇక తన దెబ్బలకి మందుని రాస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పల్లవి అయితే తన గదిలోకి వెళ్ళి మళ్ళీ చక్రధర్ని ఏ రకంగా చంపాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆరాధ్య అయితే దెబ్బలు తగలటంతోనే తను నొప్పిగా ఉందని చెప్పి ఏడుస్తూ ఇక మంచం మీద అలాగే నిద్రపోతుంది. ఇక ఆరాధ్య ఉదయాన్నే నిద్రలేవగానే తన పాకెట్లో ఉన్న ఆ బ్రాస్లెట్ గుర్తొచ్చి దాన్ని తీసుకుని ఇంకా అవని దగ్గరికి వెళ్తూ ఉంటే సడన్గా పల్లవి ఎదురొస్తుంది. ఒక్కసారిగా పల్లవిని చూసి ఆరాధ్య చేతిని వెనక్కి దాచిపెడుతుంది. ఇక పల్లవి అయితే, ఏయ్ ఎందుకు నన్ను చూసి అలా చేతులు వెనక్కి పెట్టుకుంటున్నావు, చేతుల్లో ఏముంది అని అడగడంతో ఏం లేదు పిన్ని, ఏం లేదు అని అనుకుంటూ ఇక పరిగెత్తుకుంటూ అవని దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా పల్లవి అయితే, ఏంటి ఈ ఆరాధ్య నన్ను చూసేదో దాచిపెట్టింది, తన చేతిలో ఏముంది అని చెప్పి ఇక పల్లవి కూడా అనుమానంగా ఆరాధ్య దగ్గరికి వెళ్తుంది. ఆరాధ్య అని, ఏయ్ నన్ను చూసి ఏదో దాచిపెట్టావు, మర్యాదగా అదేంటో చూపించు అని చెప్పి ఇక పల్లవి అయితే ఆరాధ్యని నిలదీస్తూ ఉంటే ఆరాధ్య ఏం లేదు పిన్ని, ఏం లేదు అంటూ ఇక చేతుల్ని వెనక్కి దాచిపెట్టి అవని దగ్గరగా వెళ్ళిపోతుంది. ఇక అవని అయితే, ఏయ్ ఆగు, చిన్నపిల్లని ఎందుకలా భయపెడుతున్నావు అని అంటుంటే, నేనేం భయపెట్టట్లేదు, తనే నన్ను చూసి ఏదో దాచిపెడుతుంది, తనని చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది, మర్యాదగా ఆ చేతిలో ఏముందో చూపించమని చెప్పు అని అంటుంటే ఇక అవని అయితే, చూడు అట్లాంటి దొంగ బుద్ధులు నీకుంటాయేమో, తనకి కాదు. ఆరాధ్య చేతిలో ఏముంది, ఏది చూపించు అని చెప్పి ఇక అవని అయితే ఆరాధ్య చేతిలో ఉన్న బ్రాస్లెట్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పల్లవి, మరి ఇప్పుడేమంటావు? దొంగ బుద్ధులు ఎవరికున్నట్టు నా గదిలో బ్రాస్లెట్ని దొంగచాటుగా ఎత్తుకురావడానికి సిగ్గనిపించట్లేదా? చిన్నపిల్లకి ఇదేనా నువ్వు నేర్పించేది అని చెప్పి పల్లవి అయితే చెడమడ తిట్టి ఇక ఆరాధ్య చేతిలో ఉన్న బ్రాస్లెట్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా అవని ఆగు పల్లవి అని గట్టిగా అరవడంతో ఇక పల్లవి ఆగిపోతుంది. పల్లవి చేతిలో ఉన్న ఆ బ్రాస్లెట్ని ఏది ఇలా ఇవ్వు అని చెప్పి తీసుకోబోతూ ఉంటే ఇక పల్లవి, చూడు ఇది నాది, ఇంతకు ముందే చెప్పాను నా దగ్గర ఉన్న వస్తువు ఎవరి దగ్గర ఉండకూడదని, దీన్ని మీకు చూపించలేదు. కానీ మళ్ళీ ఎందుకు ఇలా నాకు తెలియకుండా దొంగచాటుగా నా గదిలోకి దూరి ఇలా నా వస్తువుల్ని దొంగిలించడం, ఇదంతా నువ్వు నీ కూతురు కలిసి ఆడుతున్న నాటకాలా అనుకుంటూ ఇక పల్లవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని ఆ బ్రాస్లెట్ని పదే పదే గుర్తు చేసుకుని దీన్ని ఎక్కడ చూసినట్టుంది అని గుర్తు చేసుకుంటూ సడన్గా ఇక ఇన్స్పెక్టర్ అభి ఇచ్చిన వీడియో అయితే గుర్తొస్తుంది. వెంటనే తన మొబైల్ తీసి ఆ వీడియోని చూడడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఏంటి, మావయ్య గారిని చంపాలనుకున్నది పల్లవినా అని చెప్పి ఇక అవని అయితే ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక బయటికి వెళ్ళి ఆడుకుంటున్న ఆరాధ్య గట్టి గట్టిగా అరుస్తూ అమ్మా అమ్మా అని ఇక ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్షయ్, అవని అలాగే అందరూ కూడా ఏమైంది అని చెప్పి బయటికి వెళ్తుంటే ఇక అక్కడ చచ్చిపడి ఉన్న కుక్క పిల్లని చూసి ఆరాధ్య ఏడుస్తూ ఉంటుంది. ఆరాధ్య ఏమైంది అని అంటుంటే, అమ్మా నిన్న తాతయ్య కోసం తీసుకొచ్చిన జ్యూస్ని ఒక కుక్క పిల్ల కింద పడితే తాగేసింది అన్నాను కదా, అది ఇదే. పాపం చూడమ్మా చచ్చిపోయింది, దాన్ని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి ఇక ఆరాధ్య అయితే ఏడుస్తూ ఉంటే ఆరాధ్యని అక్షయ్ దగ్గరికి తీసుకుని, చూడమ్మా ఆరాధ్య, అవి వీధి కుక్కలు, ఏవి పడితే వాటిని తినేసి అవి అలాగే ఇబ్బందులు పడుతూ చనిపోతాయి. అలా అట్లాంటి వాటిని చూసి ఇలా భయపడ్డం ఏడవటం చేయకూడదు. అయినా చూడు నువ్వు బయటకి ఎందుకు వచ్చావు అని అనుకుంటూ ఇక అక్షయ్ అయితే ఆరాధ్యని ఎత్తుకుని అక్కడి నుంచి లోపలికి తీసుకెళ్తాడు. అవని అయితే ఆ కుక్క పిల్లని అదే పనిగా చూస్తూ ఇంకా లోపలికైతే వస్తుంది. ఆరాధ్య దగ్గరకు వచ్చి, ఆరాధ్య నిన్న మీ తాతయ్య గారికి జ్యూస్ ఇమ్మని చెప్పినప్పుడు నువ్వు ఆ జ్యూస్ తీసుకుని నేరుగా మీ తాతయ్య గారి దగ్గరికి వెళ్ళావా? మధ్యలో నీతో ఎవరన్నా మాట్లాడారా అని అడగడంతో ఇక ఆరాధ్య ఆ జ్యూస్ తీసుకుని వెళ్తుంటే పల్లవి పిన్ని తన గదిలో ఫోన్ తీసుకురమ్మని చెప్పింది. నేను తన గదిలోకి వెళ్ళి ఫోన్ తీసుకుని వస్తున్నప్పుడు అక్కడ పల్లవి పిన్ని బ్రాస్లెట్ కనిపించింది. అప్పుడే ఆ బ్రాస్లెట్ని నీకు చూపించి తర్వాత తన గదిలో పెట్టేయాలి అనుకున్నాను. కానీ నాకు దెబ్బలు తగిలేసరికి మర్చిపోయాను. తర్వాత పల్లవి పిన్ని దగ్గర నుంచి జ్యూస్ తీసుకొని ఇక తాతయ్యకి ఇవ్వడానికి వెళ్తుండగా సడన్గా నేను పడిపోయాను. జ్యూస్ మొత్తం కింద ఒలిగిపోయింది. ఆ బయట చచ్చిపోయి ఉన్న కుక్కపిల్ల ఆ జ్యూస్ తాగేసింది అని చెప్పి ఆరాధ్య అయితే తన ముద్దు ముద్దు మాటలతో జరిగిందంతా కూడా చెప్పేస్తుంది. ఒక్కసారిగా జరిగిందంతా విన్నా అవని ఇక అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఒక్క క్షణం జరిగిందంతా గుర్తు చేసుకుని కోపంతో రగిలిపోతుంది. ఇక అవని అయితే చాలా ఆవేశంగా లేచి ఇంకా పల్లవి దగ్గరికి వెళ్తుంది. గదిలో కూర్చున్న పల్లవిని చూసి అవని లాగి చెంప మీద ఒక్కటి పీకుతుంది. ఒక్కసారిగా పల్లవి అవనిని చూసి, ఏయ్ నీకేనా మెంటలా? అయినా ఇప్పుడు నేనేం చేశాను, నన్నెందుకు కొడుతున్నావు అని అడుగుతుంటే, నిన్ను కొట్టడం కాదు చంపేయాలి, ముక్కలు ముక్కలుగా నరికేయాలి అని చెప్పి ఇక అవని అయితే ఆవేశపడిపోతూ ఉంటే ఒక్కసారిగా పల్లవి అవని ఆవేశాన్ని చూసి భయంతో అక్కడి నుంచి బయటికి పరుగులు పెడుతుంది. ఇక అమ్మమ్మ, అత్తయ్య, కమల్ బావా అందరూ అందరూ రండి, అవని చూడండి విచిత్రంగా ప్రవర్తిస్తుంది అని చెప్పి ఇక పల్లవి అయితే అందరినీ పిలిచి గోలగోల చేస్తుంది. ఇక అవని అయితే చాలా కోపంగా మళ్ళీ హాల్లోకి వచ్చి పల్లవిని మరొకసారి కొట్టబోతుంది. ఇంకా పార్వతి అయితే అవని చెయ్యి పట్టుకుని, ఆగు, ఏం చేస్తున్నావు అని అంటుంటే, అత్తయ్య మీకు ఈ పల్లవి గురించి మీకు నిజం తెలీదు, అందుకే మీరు నన్ను ఇలా మాట్లాడుతున్నారు, మీరు అడ్లేకండి, దీని తాట తీయాలి అని అంటుంటే ఇక కమలైతే, వదినా ఏమైంది వదినా, పల్లవిని ఎందుకు కొడుతున్నావు అని అంటుంటే, అలా అడుగు బావా, నేనేం చేయలేదు బావా, నా గదిలో కూర్చుని నేనేదో నా మొబైల్లో వీడియోస్ చూసుకుంటుంటే తనొచ్చి నన్ను ఇష్టం వచ్చినట్టు కొడుతుంది అని అంటుంటే ఇక కమల్ మరొకసారి కొట్టి, చూడు మా వదిన నిన్ను కొట్టింది అంటే దానికేదో బలమైన కారణమే ఉండుంటుంది, ఏ కారణం లేకుండా మా వదిన ఎవ్వరి మీద చేయి చేసుకోదు, చెప్పు, మర్యాదగా చెప్పు, నువ్వేం చేసావో చెప్తావా లేదా అని చెప్పి ఇక కమలైతే పల్లవిని మరో దెబ్బ కొడతాడు. ఇక పల్లవి అయితే బామా చూడు అమ్మమ్మ, ఇద్దరూ కలిసి నన్ను ఎలా కొడుతున్నారో, అసలు ఏమైందో కూడా చెప్పకుండా ఎలా కొడుతున్నారో అని చెప్పి పల్లవి అయితే ఇక పెద్దవాడు వెనక నుంచుని భయపడుతూ వాళ్ళ వైపు చూస్తుంది. ఇక తన మనసులో అవని ఎందుకు నా మీద ఇంత కోపంతో విరుచుకుపడుతుంది, కొంపతీసి జ్యూస్లో పాయిజన్ కలిపింది నేనే అన్న సంగతి అవనికి తెలిసిపోయిందా? దానివల్లే ఆ కుక్కపిల్ల చచ్చిపోయిందని అవని అనుమానించిందా? ఆ పిల్ల రాక్షసి అంతా చెప్పేసిందా అని చెప్పి ఇక పల్లవి అయితే భయపడుతూ ఉంటుంది. ఇక అవని అయితే, అమ్మమ్మ మీరు పక్కకి తప్పకండి, ఈరోజు ఇది చచ్చే వరకు వదిలిపెట్టను అని చెప్పి ఇక పల్లవినైతే జుట్టు పట్టుకుని ముందుకు లాగుతుంది. ఇక పల్లవి వద్దు, నన్నేం చేయొద్దు, నేనేం చేశానో కూడా నాకు తెలీదు, వదిలిపెట్టండి అని చెప్పి ఇక పల్లవి అయితే వాళ్ళని ప్రాధేయపడుతూ ఉంటే ఇంకా అక్షయ్, అవని ఏమైంది నీకు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, అసలు పల్లవి ఏం చేసింది అని అంటుంటే, ఏం చేసిందా, మావయ్య గారిని ఇలాంటి పరిస్థితికి తీసుకొచ్చింది ఈ పల్లవినే అని చెప్పి ఇక అవని అయితే అన్ని నిజాలని బయటపెడుతుంది. అలాగే తన మొబైల్లో ఉన్న వీడియోని ఇంకా అందరికీ చూపిస్తుంది. ఇక అది చూసిన పల్లవి ఒక్కసారిగా తనకి గుండాగినంత పనైంది. కమలైతే, ఏయ్ మా నాన్ననే చంపాలనుకుంటావా? ఓ నిన్న మా నాన్నకి జ్యూస్ ఇస్తుంటే దాన్ని నేను తాగాలని ప్రయత్నిస్తే వద్దని నన్ను ఆపితే మా నాన్న మీద నువ్వు చాలా కేర్ చూపిస్తున్నావని చాలా సంతోషించానే, కానీ మా నాన్నని చంపడానికి ఇంత కుట్ర చేస్తున్నావని అస్సలు అనుకోలేదే, నిన్ను వదిలిపెట్టను అని చెప్పి ఇక కమలైతే అక్కడే పక్కన ఉన్న ఒక పెద్ద కత్తిని తీసి ఇక పల్లవి మీదకి వెళ్తుంటాడు. ఇక అక్కడే ఉన్న కుటుంబ సభ్యులైతే కమల్ని ఆపుతారు. అలాగే పార్వతి అయితే పల్లవి దగ్గరికి వెళ్ళి, ఎందుకే ఇలా చేశావు? నేను నిన్ను కన్న కూతుర్లా చూసుకున్నాను, కానీ నువ్వు నా బొట్టు తుడిపేయాలనుకుంటావా? నువ్వు నా భర్తని చంపాలనుకుంటావా? నిన్ను ఏ రోజు కూడా కోడలిగా చూడలేదు, కన్న కూతుర్లా చూసుకున్నావు, కానీ ఎందుకు ఇలా చేశావు అని చెప్పి ఇక పార్వతి కూడా పల్లవిని కొడుతుంది. అలాగే పెద్దావిడైతే, ఒసై ఒసై నువ్వెన్ని తప్పులు చేసినా దాన్ని తప్పని చూపించకుండా నీ పక్కనే నిలబడి నీకు సమర్థించినందుకు నా కొడుకునే చంపాలనుకుంటావా? అసలు నీకేం అన్యాయం చేశాడే నా కొడుకు అని చెప్పి ఇక పెద్దావిడ కూడా పల్లవిని కొట్టడానికి చెయ్యెత్తుతుంటే ఇక పల్లవి అయితే ఆగండి ఆగండి అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా అందరూ కూడా పల్లవి వైపు చూస్తుంటే ఇక అవని మాత్రం కోపంతో రగిలిపోతూ, మళ్ళీ ఏం కట్టుకదలడానికి మళ్ళీ మరొక నాటకాన్ని మొదలు పెడుతున్నావు చూడు నిన్ను అని చెప్పి పల్లవిని మరొకసారి అవని అయితే చెదకొడుతుంది. రానున్న ఎపిసోడ్స్లో అడ్డంగా ఇరుక్కున్న పల్లవి ఎలా బయటపడగలుగుతుంది? అలాగే రాజేంద్ర ప్రసాద్కి మళ్ళీ తిరిగి నార్మల్ మనిషిలా అవని ఎలా మార్చగలుగుతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నాను.